నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. ప్రజలే నా బలం, నా బలగం అని నేను అందరి వాడినని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు మంగళవారం గొండు శంకర్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా నగర కార్పొరేషన్ పరిధి ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై నాలుగు వార్డులలో పర్యటించి ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల ప్రాముఖ్యతను వివరిస్తూ తల్లికి వందనం నిధులు అందాయో
మూడు వేలకి మూడు వేలు పెంచితే ఎంత నీకు మేలు పెరిగిందా లేదా? మూడు ఇచ్చి బటన్ నొక్కిందని గొప్ప చెప్పుకోరు.
కూర్చో.
లేదో అని తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ నన్ను అభిమానించే ప్రజలు, కార్యకర్తల కోసం నిర్విరామంగా పనిచేస్తానని, నన్ను నమ్మి ఎమ్మెల్యే స్థానంలో నిలబెట్టిన ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు.
అలాగుండు.
ప్రతి కార్యకర్తకు, ప్రజలకు వారు వీరు అనే తేడా లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉంటూ సమస్య పరిష్కారాన్ని సుగమనం చేస్తామన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలంతా నా కుటుంబ సభ్యులేననే విషయం మర్చిపోవద్దని, నేను మీ కుటుంబంలో ఒకటినని, కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వం అని, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ నేను ఉంటానని హామీ ఇచ్చారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్లు ఆచరగమనం చేశారని, నేరుగా ప్రజల వద్దకే వెళ్లి సమస్యలు తెలుసుకుని కొన్ని సమస్యలను సత్వర పరిష్కారం చేయగలుగుతున్నామన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కేవలం టీడీపీతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు మాదరపు వెంకటేష్, తెలుగుదేశం పార్టీ నేతలైన కోరిని ప్రతాప్, సీతారాం మెడికల్స్ అధినేత గోయిన గొలివి ధనంజయ్, చిట్టిబాబు, మాస్టర్ నాని, వివిధ హోదాల్లో ఉండే నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ ఇతర నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా చంద్ర నారా లోకేష్ అన్నగారి ఆదేశానుసారం ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఆ పట్నాయక్ కాలనీ, దండి వీధి, ఆరంగి వీధి, ఇది ముప్పై నాలుగు ఆరంగి వీధి, బోన్ బోన్ల వారి గోనెల వారి వీధి, ఆరంగి వీధిలో ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది.
గోన్లవారి హలో, చెప్పండి అమ్మ.
ఈ సందర్భంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఎట్లా అందు అందుతున్నాయా లేదా అందరికీ, లేదంటే మైటీడీ యాప్ ద్వారా వాళ్ళని ఇమ్మీడియట్గా అప్లోడ్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకొని మేము నమోదు చేయడం జరుగుతుంది.
చేస్తాను చేస్తాను అలాగే అలాగే.
త్వరలో ఆ సంక్షేమ పథకాలు అర్హులైన అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో, అలాగే ప్రతి వీధుల్లో మౌలిక వసతుల సదుపాయాలు ఎలాగ ఉన్నాయి, త్రాగునీరు, మురుగునీరు కానీ, అలాగే ఎలక్ట్రికల్ విద్యుత్ విషయంలో కానీ, మళ్ళీ రోడ్స్ విషయంలో కానీ అన్ని సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. అక్కడ సంబంధిత సచివాలయ సిబ్బందికి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ ప్రజలకి మౌలిక వసతులు అలాగే సంక్షేమ పథకాలు రెండు సక్రమంగా అందించే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. ఈ దిశగా ప్రతి ఇంటికి వెళ్ళి మేము సర్వే కూడా చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం మూడు వేలు వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు పెంచింది, మనం నాలుగు వేలు అని చెప్పి వెంటనే ఇవ్వడం జరిగింది. మూడు సంవత్సరాలు బ్యాక్ది కూడా, మూడు నెలలు బ్యాక్ది కూడా ఇచ్చాం. వికలాంగులది మూడు వేలు ఆరు వేలు ఇచ్చాం. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి ఐదు వేలు పదివేలు ఇచ్చాం. మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దాదాపు రెండు సిలిండర్లు అందరికీ పడ్డాయి. రేపు ఆగస్టు పదిహేను నుండి ఉచిత బస్సు సౌకర్యం కల్పించబడుతుంది. అలాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేలు ఇస్తున్నాం. ఈరోజు అందరూ చాలా మందికి అందరికీ అందే. ఎక్కడో ఒకటి అరా కొర కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ అప్లోడ్ చేసి గ్రీవెన్స్లో ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్న వారందరికీ కూడా త్వరలో పడతాయి. మా ధ్యేయం ఒకటే. ఈరోజు ఇంటింటికి రావడానికి గల ముఖ్య కారణం సీఎం గారి ఆదేశం ఏంటంటే, అర్హులై ఉండి ఏదైనా చిన్న చిన్న కారణాలతో పెన్షన్లు రాకపోతే అవన్నీ రెక్టిఫై చేయించి ప్రతి ఒక్కరికి అందించడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే అభివృద్ధి కూడా అదే విధంగా ముందుకు తీసుకెళ్లి ప్రతి వార్డుల్లోనూ కూడా డెవలప్ చేయడానికి మేము పూర్తిగా బాధ్యత తీసుకుంటాం. ఈరోజు ఈ కార్యక్రమానికి టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మాదారపు వెంకటేష్ గారు, అలాగే తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆ సీనియర్ నాయకులు పొన్ను ప్రతాప్ గారు, అలాగే మాజీ కౌన్సిలర్ అంబటి లక్ష్మీరాజ్యం గారు, ఈ డివిజన్ ఇన్ఛార్జ్ చిట్టిబాబు మాస్టారు, అలాగే సీనియర్ నాయకులు మాధవరావు గారు, బసవ మాధవరావు గారు, అలాగే భాషా గారు, ఇతర పెద్దలు జయమ్మ, సీనియర్ నాయకురాలు తెలుగుదేశం పార్టీ జయమ్మ గారు, ఇంకా రమణమూర్తి గారు, జగన్, దాసిన్ రాంబాబు గారు, విభూత్ సూరిబాబు గారు, అలాగే ఉంగటి రమణ గారు, పెద్ద రమణ గారు, అలాగే
చాలు చాలు చాలు.
రమణమూర్తి గారు, ఐవి రమణ గారు, దాము బొలివి దాము గారు, అలాగే మైనార్టీ నాయకులు సమీర్ గారు, అందరూ కూడా ఇక్కడ వచ్చి పాల్గొనడం జరిగింది. కమలమ్మ ఇంకో డివిజన్ ఇన్ఛార్జ్ కనిపించుతారు కమలమ్మ గారు, అలాగే ఇంకా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా అలాగే పేరు పేరున, అలాగే వార్డు సభ్యులు, ఈ ఈ వార్డు ప్రజలు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
హైట్ కొద్దిగా హైట్ తక్కువ, హైట్ ప్రాబ్లం అయింది.
కవితమ్మ, అలాగే సుభాష్ గారు, కమల గారు, కటారి కమల గారు, శ్రీదేవి గారు, నాని నాని గారు, కళ్యాణ్ రోణం కళ్యాణ్ గారు, అందరికీ పేరు పేరున, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
శ్యామ్ ఇలే ఇలియాస్ గారు. కరకవల సత్య.